హలో అందరికీ, రైస్ తోటి ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా కర్రీస్ లేనప్పుడైనా, మార్నింగ్ లంచ్ బాక్స్లోకైనా, ఈవినింగ్ డిన్నర్లోకైనా కొత్తిమీరతోటి ఇలా రైస్ చేసుకోండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదలలేరు, అంత బాగుంటుంది. ఫస్ట్ అయితే కొత్తిమీర కట్టలను అయితే మూడు తీసుకున్నాను. ఇలా తీసుకొని వీటినైతే కింద వేర్లనైతే మొత్తం కట్ చేసుకోవాలి. మట్టి ఉంటుంది కాబట్టి శుభ్రంగా మూడు సార్లు కడుక్కొని మిక్సీ జార్లోకి కొత్తిమీరని కొద్ది కొద్దిగా తీసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరని వేసుకున్న తర్వాత ఇందులోనే ఫైవ్ పచ్చిమిర్చిలను అయితే వేసుకోవాలండి. ఇలా ఐదు వేసుకుంటే స్పైసీగా ఉంటుంది. ఇందులోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక గిన్నె పెట్టేసి సిక్స్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత కొత్తిమీర పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకి పైకొచ్చే వరకు అయితే మనం కుక్ చేసుకోవాలి. ఇందులోనే సాజీరా, దాల్చిన చెక్క, ఇలాచీలనైతే మసాలాలను వేసుకోవాలండి. ఇలాగ వేసుకున్న తర్వాత రైస్ని అయితే పొడి పొడిగా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా గరం మసాలా, కొద్దిగా మిరియాల పొడిని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇందులోనే సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను టూ టేబుల్ స్పూన్ దాకా తీసుకుంటున్నాను. ఇందులోనే కసూరి మేతి కూడా వేసుకోవాలి. ఒకవేళ రైస్లో మనకు సాల్ట్ వేసుకుంటే అవసరం లేదండి, నేను రైస్లో వేయలే కాబట్టి దీంట్లో వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలే వరకైతే కొత్తిమీరని ఇలా పేస్ట్ని ఉడికించుకోవాలి. ఇందులోనే మనం ఉడికించుకున్న రైస్ని అయితే పొడి పొడిగా చేసుకొని ఇలా వేసుకొని మొత్తం కలిపేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రకంగా ఒక్కసారి ట్రై చేయండి. మనకు ఏ నాన్ వెజ్ కర్రీ కూడా పనికిరాదు, అంత బాగుంటుందండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.